హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను పచ్చిమిర్చి ఆవకాయ ఎలా పెట్టుకోవాలో మీకు చూపిస్తానండి. దానికోసం అయితే నేను ఒక పావు వరకు పచ్చిమిర్చి తీసుకున్నాను. తీసుకొని నీట్గా కడుక్కొని పొడి గుడ్డతో నీట్గా వాటర్ లేకుండా తుడుచుకున్నాను. తర్వాత మనం ఒక చాకుతో మజ్జిగ కట్ చేసుకొని దానిలో మధ్యలో గింజలన్నీ తీసేయాలన్నమాట, కారం లేకుండా ఉంటాయి. తర్వాత మనం ఆవపిండి కోసం ఆవాలు మెంతులు కలిపి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వాటిని కూడా ఒక రోట్లో వేసుకొని పౌడర్ లాగా మెత్తగా దంచుకోవాలి. నేను చూపిస్తున్నట్టు అనమాట. అలా మెత్తగా పౌడర్లా దంచుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఉన్నాయి కదా, అందులో ఈ ఆవాల పౌడరు నా ఒక తెల్లుల్లి రెబ్బలు ఒక పది నుంచి ఇరవై వరకు వేసుకొని ఉప్పు, పసుపు, కారం, లెమన్ జ్యూస్, ఆయిల్ వేసుకొని బాగా మొత్తం ముక్కలన్నిటికీ పట్టేటట్టు నీట్గా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ఒక గాజు సీసాలో వేసుకుందాము. ప్లాస్టిక్ కానీ స్టీల్ అయితే తొందరగా పచ్చడి పాడైపోతుంది అనమాట. మరి అలా వేసుకున్న తర్వాత ఒక టూ డేస్ వరకు ఊరాలన్నమాట. అలా ఊరిన తర్వాత వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మరి నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకే అండి, బాయ్ బాయ్.